అసలు ఎంత అన్యాయంగా అప్పు గురించి ఎడాపెడా అప్పులు, పైగా ఓడి ఈనాడు, ఏమాత్రం తగ్గని రాష్ట్ర ప్రభుత్వ రుణాలు. మంచిది. అప్పులతో నెట్టుకొస్తున్నాం యనమల రామకృష్ణుడు గారు. అప్పులపై అబద్ధాలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. కొత్తగా ఇంకొక వెయ్యి కోట్ల అప్పు, అబ్బా. అప్పుల్లో సరికొత్త రికార్డు, అబ్బా, ఇదెవరు? ఈనాడు. మరో వెయ్యి కోట్లు అప్పు ఈనాడు. మూడు వేల కోట్లు అప్పు ఈనాడు. అనధికారికంగా అప్పులు ఈనాడు. దాచేస్తే దాగని దారుణం, ఇదెవరు? ఆంధ్రజ్యోతి ఈనాడా? ఆంధ్రజ్యోతి. ఇంకో వెయ్యి కోట్ల అప్పు ఆర్బీఐకి అనుమతి. రాష్ట్రానికి గుడిబండగా అప్పులు ఈనాడు. గ్రాంట్లలో భారీ కోత ఏబిఎన్. ఆస్తుల సృష్టి లేదు పురంధేశ్వరి గారు ఈనాడు. ఇది ఇంకా ఆశ్చర్యం చెప్తా ఎందుకు అనేది. ఆ తర్వాత ప్రజల నెత్తిన పది లక్షల కోట్ల అప్పు పురంధేశ్వరి గారు. కాకు చెప్పవన్నీ కాకి లెక్కలు. అప్పులపై ద్వంద్వ వైఖరి. అప్పు చేయని నెల ఉందా అంటే ఎప్పుడు ఇటువంటి పరిస్థితులు మాట్లాడిన గంటా శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడారనమాట అప్పుల గురించి. అయినా ఏపీ అప్పులు నాలుగు లక్షల చిల్లర. ఏంటివండి ఇవన్నీ? అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఎందుకు పోనీ ఇంత చాలా ఎంతో ఎంతో అంటే చాలా రాష్ట్రం మీద ఎంతో కన్సర్న్తో ఇవైతే రాసినారు కదా, అది కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకే అప్పుల మీద రాష్ట్రం మీద అంత కన్సర్న్ ఈనాడుకు ఆంధ్రజ్యోతికి ఎప్పుడు ఉండాలి కదండి కన్సర్న్. ఇప్పుడు ఈ ఒక్క రెండు నెలల్లోనే జూన్ ఇరవై ఐదో తేదీ రెండు వేల కోట్లు అప్పు చేసినారు ప్రభుత్వం. జూలై రెండో తేదీ ఐదు వేల కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం. జూలై పదహారు రెండు వేల కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం, తొమ్మిది వేలు. ఇప్పట్లో తొందరలోనే ఇంకో మూడు వేల కోట్లు. ఒక్క రోజన్న పేపర్లో కనపడిందండి ఎక్కడన్నా అప్పని? అంటే చాలా కన్సర్న్ కదా రాష్ట్రం మీద, రాష్ట్ర అప్పు మీద. రెండు వేల పంతొమ్మిదిలో కన్సర్న్ స్టార్ట్ అవుతుంది మనకు, చాలా ఇది ఆవేదన స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగుతో ఆవేదన బంద్ అవుతుంది. ఇప్పుడు అసలు లేదే. అసలు నిజం చెప్పాలంటే ఐదు వేల కోట్ల అప్పు అనేది ఎప్పుడు జరగలేదు రాష్ట్ర ప్రభుత్వంలో, రెండే సార్లు జరిగినది. ఎప్పుడు తెలిసిన మొన్న టీడీపీ ప్రభుత్వంలో జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఐదు వేల కోట్లు, మళ్ళీ అంతకుముందు ఏప్రిల్ ఐదు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల సమయంలో ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండగా ఐదు వేల కోట్లు. అప్పట్లో అప్పులండి మే పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల కోట్లు, సెప్టెంబరు రెండు వెయ్యి కోట్లు, సెప్టెంబరు రెండు వేల కోట్లు, రెండు వేల పంతొమ్మిది వెయ్యి కోట్లు, ఐదు వేలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వేలు రెండు వేల ఐదు వందలు వెయ్యి వెయ్యి వెయ్యి. అప్పుడు ఎందుకు రాయలేదండి అప్పుల గురించి?
ఇప్పుడు మన మీద మనకు అంత కన్సర్న్ ఉన్నప్పుడు అప్పుడు రాయాలి, ఇప్పుడు రాయాలి కదా రాష్ట్ర అప్పుల గురించి. అంటే మేము చేస్తేనేమో అప్పు, తెలుగుదేశం చేస్తేనేమో నిప్పు, అంతే కదా అర్థం. అంటే ఐదు వేల కోట్ల అప్పు ఒకటే రోజు రెండు సా దఫాలుగా రెండు సార్లు ఈ రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో చేసినప్పుడు ఏ ఒక్కరోజు పేపర్లు ఎవరు రాయలేదే. చాలా కన్సర్న్, అసలు అప్పు అప్పు ఏమైపోతుంది, అప్పు అప్పు. అసలు వాస్తవం ఏమండి, అప్పు నిజం చెప్పాలంటే అప్పు లెక్క చూసుకుంటే గత ప్రభుత్వంలో ఆ ఐదు సంవత్సరాల్లో పరిమితి అప్పు ఎట్టంటే అట్లా చేస్తే దానికి కుదరదు, పరిమితి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వము ఆర్టికల్ టూ నైంటీ త్రీ రెండు వందల తొంభై మూడు కింద పరిమితి ఇస్తుంది. ఆ పరిమితిలో భాగంగా పొరపాటున అప్పుడు వాళ్ళు లెక్క చూసుకోక ఆ ఐదు సంవత్సరాల్లో ఇరవై ఎనిమిది వేల కోట్ల అప్పు పరిమితి కంటే ఎక్కువ చేసి ఆ అప్పును మనం ఈసారి దిద్దుతున్నాం ఈ ప్రభుత్వం. ఇది ఎవరన్నా చూస్తున్నారండి? ఎంత అన్యాయంగా చెప్తారండి అప్పు గురించి. అసలు దాన్ని చె చెప్పేటప్పుడు కూడా ఎంతో కొంత ఒక ఒక లాజిక్, ఒక మీనింగ్ లేకుండా చెప్తానండి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు అసలు ఎంతమంది ప్రశ్నలు వేసినారు. ప్రశ్నలు వేసినప్పుడు కేంద్ర మంత్రి గారు, ఆర్బీఐ, సిఏజీ ఇంతమంది అప్పు ఇంతే ఉందంటే లేదు, ఇంత కాదు అంత. అంటే ఏ విధంగా ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లేదు అసలు.